Hello beautiful people, welcome to my channel story time. ఒకరోజు సాయంత్రం ప్రియ హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ తన లాయర్ అపాయింట్మెంట్ ప్లాన్ చేస్తోంది. అయితే అప్పుడు హరీష్ చాలా నెమ్మదిగా వచ్చి తన పక్కన కూర్చున్నాడు. వీరిద్దరి మధ్య నెలల తేడా ఉన్నా, మౌనం భరించలేని వాతావరణం తీసుకొచ్చింది. హరీష్: ప్రియా, నిన్ను చూసినప్పుడల్లా నేను చేసిన దుర్మార్గం గుర్తొస్తోంది. నన్ను ఓసారి క్షమించవచ్చా? నిజంగా మారాలనుకుంటున్నాను. ఆ మాటలు ఆమెను ఒక్కసారిగా కదిలించాయి. ఒక్క క్షణం ఆమె మనసులో మాట ఇతడు నిజంగా మారాడా? అతడు చెయ్యి ఆమె చేతిపై పెట్టి మృదువుగా అన్నాడు. నీతో గడిపే ప్రతి రోజూ శాపంగా మారింది. కానీ ఇప్పుడు నీకు తగిన గౌరవం ఇవ్వాలనిపిస్తోంది. ఒక అవకాశం ఇవ్వు ప్రియా. అదే సమయంలో రాకేష్ కిచెన్ దగ్గర నిలబడి అన్నయ్య మాటలు విన్నాడు. ఆమె క్షమించాలా, అనుమానించాలా అనే సందిగ్ధతలో ఉన్న దాన్ని చూసి రాకేష్ మనసులో పోరాటం మొదలైంది. అన్నయ్య నిజంగా మారుతున్నాడా? లేక ప్రియ మీద దృష్టి తిరిగి వేయాలని మరో స్కెచ్ వేస్తున్నాడా? ప్రియ కూడా భ్రమలో ఉంది. హరీష్ మాటలు మధురంగా ఉన్నా, గతంలో అతను మాటలతో ఎలా మాయ చేశాడో గుర్తొస్తోంది. రాత్రి పడకపై లేచి కిటికీ వెంట నిలుచుంది. ఇతను నన్ను నిజంగా ప్రేమించాడా? లేక మళ్ళీ నన్ను బంధించడానికి ప్రయత్నిస్తున్నాడా? తర్వాత రోజు రాకేష్ ప్రియతో నెమ్మదిగా అన్నాడు. వదినా, మారాలని ప్రయత్నించేది మంచి విషయం. కానీ హింస చేసే మనిషి మారుతాడంటే దానికి కాలం, నమ్మకం, పరీక్ష కావాలి. ఒకరోజు నటనకు మోసపడకండి. ప్రియ తలాడించింది. నిజమే రాకేష్, ఇప్పుడు నేను ఒక అడుగు జాగ్రత్తగా వేస్తాను. నన్ను తాపీగా తీసుకోనివ్వను. అయితే హరీష్ అదే రోజు రాత్రి మద్యం తాగి వచ్చాడు. మళ్ళీ మాటలే కాదు, చేతులతో ఆమెని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ప్రియ గట్టిగా అతని చేయిని తిప్పేసి ఎదిరించి చెప్పింది. ఇంతకాలం నేను భయంతో మౌనంగా ఉన్నాను. కానీ ఇప్పుడు నా మౌనం నిన్ను కాపాడదు హరీష్. నా గౌరవం మీద నీకు హక్కు లేదు. అతను ఒక్కసారిగా షాక్ అయిపోయాడు. ఇంత ధైర్యంగా ఎదురు చెప్పిన ప్రియను అతను మొదటిసారి చూశాడు. ఆ రాత్రి డైరీలో ప్రియ రాసింది. మళ్ళీ మోసపడకూడదని నన్ను నేను బలంగా తయారు చేసుకున్నాను. మాటలు తీయగలవు, కానీ వాటి వెనుక మనిషి ఎంత నీతిమంతుడో అది కాలమే నిర్ధారిస్తుంది. హరీష్ మరోసారి ఆడిన కొత్త డ్రామా మొదలైంది. ఆ రోజు ఇంటికి అతని ఫ్రెండ్ సురేష్ వచ్చాడు. అతని ముందు హరీష్ మెల్లిగా మాట్లాడుతున్నాడు. నిజంగా ప్రియ ఇప్పుడు ఎంతో మారిపోయింది సురేష్. చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవ చేస్తుంది.
నాకు రెస్పెక్ట్ లేదు. నా ఇంట్లో నేనొక బానిసలా బ్రతికేస్తున్నా. అతని నటన. కానీ అతని నాటకం రాకేష్ వినడం మర్చిపోలేదు. రాత్రి రాకేష్ ప్రియతో అన్నాడు, వదినా, అన్నయ్య మిమ్మల్ని పబ్లిక్గా బ్లేమ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నట్టు అనిపిస్తోంది. మనం ముందు జాగ్రత్త పడాలి. ప్రియ లోపల కుదేలైపోయింది. ఇంతకాలం తన బాధను దాచుకున్న మౌనమే ఆమె శత్రువు. ఇప్పుడు నిజాన్ని బయటపెట్టాలనే నిర్ణయానికి వచ్చింది. మరుసటి రోజు లాయర్ శాంతి గారు ఆధారాలతో కోర్టుకు ఫిర్యాదు చేసేందుకు ఫైలింగ్ ప్రిపేర్ చేశారు. హరీష్ నుండి వచ్చిన వాట్సాప్ గొడవల స్క్రీన్ షాట్లు, వైద్య నివేదికలు, రాకేష్ స్టేట్మెంట్, ప్రియ డైరీ పేజీలు. శాంతి గారు, ఈ ఫైల్ ఎంతో బలమైనది ప్రియా. ఒక్కసారి కేసు నమోదైతే అతను నెక్స్ట్ టైమ్ మిమ్మల్ని టచ్ చేయలేడు. చట్టం మీ వెనుక ఉంది. ప్రియ మొదటిసారి ఒక లాయర్ ఆఫీసులో చేతితో సంతకం చేసింది. అది ఆమె గౌరవాన్ని నిలబెట్టే తొలి సంతకం. ఆ తర్వాత రోజు హరీష్ షాకయ్యాడు. కోర్టు నుండి డొమెస్టిక్ వైలెన్స్ ప్రొటెక్షన్ ఆర్డర్ వచ్చింది. ఆదేశం ప్రకారం అతను ప్రియను మరింత టార్చర్ చేయకూడదు. ఆమె నివాసంలోకి బలవంతంగా రాలేడు. అతను అరుస్తూ ఫోన్ చేశాడు. ఇలా చేస్తావా నువ్వు ప్రియా? నా జీవితాన్ని నాశనం చేస్తావా? నన్ను బయట చెడ్డవాడిగా చూపిస్తావా? ప్రియ నెమ్మదిగా చెప్పింది. నన్ను లోపల నాశనం చేసిన వాడే నీవు. ఇప్పుడు నేను బయట వెలుగుని వెతుకుతున్నాను. ఇది న్యాయం కోసం వేసిన పాదం. నన్ను వెనక్కి లాగలేవు హరీష్. ఆ రాత్రి డైరీలో, తప్పు చేసినవాడే తప్పించుకోవాలంటే మౌనంగా ఉన్నవాళ్ళు మాటల్ని ఆయుధంగా మార్చుకోవాలి. నేను ఇప్పుడు న్యాయం కోసం బంధాన్ని విరిచే క్షణంలో ఉన్నాను. ప్రియ తెల్లబడ్డ గుదిబండల మధ్య కోర్టు మెట్లపై నిల్చుంది. ఇవాళ ఆమె జీవితంలో ఒక అతి ముఖ్యమైన రోజు. ఇన్నాళ్లుగా తన మీద జరిగిన అణచివేతకు న్యాయంగా, ధైర్యంగా ఎదురుగా నిలబడే రోజు. రాకేష్ ఆమె పక్కన నిశ్శబ్దంగా నిల్చున్నాడు. కానీ ఆ నిశ్శబ్దం ఆమెకు గట్టి సౌందర్యంలాగా అనిపించింది. ఇవాళ నేను ఒంటరిగా లేను అని గుర్తు చేస్తూ. న్యాయమూర్తి ప్రశ్నించారు, ప్రియా, మీరు మీ భర్త చేసిన మానసిక, శారీరక, లైంగిక హింసల గురించి వివరించగలరా? ప్రియ గుండె వేగంగా కొట్టుకుంది. కానీ ఆమె వెనక్కి తగ్గలేదు. ప్రియ: ఆయన నా భర్తనే, కానీ నాకు భర్తలా ఉన్న దినం ఒక్కటీ లేదు గౌరవనీయులారా. రాత్రివేళలు నా అనుమతి లేకుండా నన్ను శారీరకంగా బాధించేవాడు. పగలంతా మాటలతో అనుమానించేవాడు. నా శరీరాన్ని కాదు, నా ఆత్మను చింపేశాడు. నేను ఒంటరిగా ఉండే ధైర్యం చేయలేక మౌనంగా భరిస్తూ జీవించాను. ఇప్పుడు నేను బయటకు వచ్చాను. న్యాయం కోరుతుంది, క్షమించమంటున్నది కాదు.
ఆమె మాటలు కోర్టులో హాలు నిండాయి. ఎవరూ ఊహించనంత ధైర్యంగా మాట్లాడింది. రాకేష్ స్టేట్మెంట్: నేను హరీష్ అన్నయ్యను చిన్నతనం నుంచి గౌరవించాను. కానీ వదినపై అతడు చేస్తున్న దుర్మార్గాలు నా కళ్ళతో చూశాను. అతడు ప్రేమ లేని గౌరవం కోరాడు. ఇప్పుడు ఆ గౌరవం కోల్పోయాడు. వదినకు న్యాయం జరగాలి. ఆమె ధైర్యానికి నేను నివాళి అర్పిస్తున్నాను. హరీష్ లాయర్ ప్రయత్నించాడు. ప్రియ మానసికంగా అస్థిరంగా ఉన్నారు. ఆమె ఎమోషనల్గా స్పందిస్తున్నారు. అయితే న్యాయమూర్తి గట్టిగానే చెప్పారు. ఇక్కడ ఎమోషన్ కాదు. ఆధారాలు మాట్లాడుతున్నాయి. వైద్య రిపోర్టులు, డైరీ, ఫోటోలు, సాక్ష్యాలు. ఇవన్నీ ప్రియ చెప్పింది నిజం అని నిరూపిస్తున్నాయి. కోర్టు ప్రొటెక్షన్ ఆర్డర్ని కొనసాగించింది. హరీష్ను ప్రియకి దగ్గర పడకుండా ఆదేశించింది. అలాగే మహిళా సహాయక కేంద్రాల్లో ప్రియకు సౌకర్యాలు కల్పించడంపై ఆదేశాలు ఇచ్చింది. ఆ రోజు ప్రియ తొలిసారి గడప బయట గెలుపు అనుభూతి చూసింది. ఆ రాత్రి డైరీలో రాసింది. నా కన్నీళ్లను ప్రశ్నించని న్యాయం ఈ రోజు వాటికి సమాధానం ఇచ్చింది. ఈ వెలుగు నాకు జీవితాన్ని తిరిగి ఇచ్చింది. ఇక నుంచి నేను నన్ను మరిచిపోలేను. ప్రియ కోర్టులో విజయం సాధించిన తరువాత మీడియా, వీధి జనాలు, కుటుంబ సభ్యులు అన్నీ హరీష్ చుట్టూ అణిచివేసేలా మారిపోయాయి. అన్నయ్యా, నీ మీదకేనా? నీ భార్య కోర్టులో నీ లైంగిక వేధింపుల వివరాలు చెప్పిందట. అంతటి ఆఫీసులో పనిచేసే నీకు ఇవే చేష్టలేమ్మా? ఈ మాటలు హరీష్ కళ్ళల్లో కోపం కాదు, లోపలి శూన్యత నింపాయి. పనిచేస్తున్న కంపెనీ అతనిని సస్పెండ్ చేసింది. ఫ్రెండ్స్ మొహం చూపడం మానేశారు. ఒక రాత్రి అతడు తన ఫోన్లో ప్రియ ఫోటో చూస్తూ నెమ్మదిగా అన్నాడు. నిన్ను నాశనం చేయాలనుకున్న నేను, ఇప్పుడు నేనే నశించిపోయాను. అతడి కోణంలో ఓ అపరిణత స్వభావం, ఓ బాధ్యత లేని పురుషత్వం ఇప్పుడు తన జీవితాన్ని అంతం చేయాలనే నిర్ణయానికి తీసుకొచ్చింది. రేపు ఉదయం పార్కు తీరంలో ఓ చెట్టు కింద అతని మృతదేహం కనిపించింది. పక్కన ఉండిన సూసైడ్ నోట్. నా తప్పులు నాకు శిక్ష అయ్యాయి. నేను వదిలింది భార్య కాదు, నా మానవత్వం. నా జీవితాన్ని తానే నాశనం చేసుకున్నాను. ఈ వార్త ప్రియకు తెలియగానే ఆమె ఒక క్షణం మాట్లాడలేకపోయింది. ఆమె లోపల వేదన, కోపం, కనికరం అన్నీ మిశ్రమం అయ్యాయి. అతడు నాకు జీవితాన్ని కరకసం చేశాడు. కానీ అతని చావు నాకు ఆనందం కాదు. అతడు శిక్ష భరించకుండా పారిపోయాడు. కానీ నిజంగా బాధపడ్డది నేను. రాకేష్ ఆమె దగ్గర వచ్చి నెమ్మదిగా అన్నాడు. వదినా, ఇది నీ బాధ్యత కాదు. అతడు చేసిన తప్పులకు చివరికి తనే శిక్షించుకున్నాడు. నీ బాధ తీరలేదు. కానీ నీవు బ్రతకడం అదే అతని తప్పుల మీద నీవు గెలిచిన చిహ్నం. ప్రియ మౌనంగా తల ఊపింది. ఆ రాత్రి డైరీలో ఆయుష్ నాశనం చేసుకున్నాడు. కానీ నేను తిరిగి బతికే బలాన్ని సంపాదించుకున్నాను. అతను నన్ను చివరికి నిందించలేని స్థితికి తీసుకొచ్చాడు. ఇకపై నా ప్రతి ఊపిరి నన్ను గౌరవించుకునే జీవితం కోసం.
రాకేష్ ఎంటెక్ పూర్తి చేశాక బెంగళూరులో ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం పొందాడు. అతను మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు బిజీగా ఉంటూ కూడా ఒక్కరోజు కూడా ప్రియ గురించి మర్చిపోలేదు. ప్రతిరోజూ వదినకు ఒక మెసేజ్ వదినా బాగున్నారా? మీకు ఏవైనా అవసరమైతే వెంటనే చెప్పండి. మీ నవ్వే ఇప్పుడు నా ఇన్స్పిరేషన్. ప్రియ మొట్టమొదటిసారి తన ఫోన్లో మెసేజ్ చూసి నవ్వింది. ఆ నవ్వు చల్లని వానలా ఆమె లోపల ఒక కొత్త ప్రాణం నింపింది. ప్రియ ఇప్పుడు మానసికంగా కొత్త స్థిరమవుతుంది. శాంతి గారి సహాయంతో ఒక ఎన్జీవోలో చిన్న ఉద్యోగం పొందింది, మహిళల కౌన్సెలింగ్ అసిస్టెంట్గా. ప్రతిరోజూ ఒక బాధితురాలి కథ వింటూ ఆమె చెప్పేది ఒక్కటే. నేను భయపడ్డాను. మీరు ధైర్యంగా ముందుకు రండి. అంతేకాదు, ప్రతి ఆదివారం రాకేష్కి వీడియో కాల్ ఉంటుంది. అతనిని చూసి ఆమె మనసు హాయిగా మారుతుంది. అతను అన్న మాటలే ఆమెకి జ్ఞాపకం. నువ్వు బ్రతకడమే ఒక గెలుపు వదినా. ఒకరోజు రాకేష్ కాల్ చేసి అన్నాడు. ప్రియగారూ, ఇప్పుడు మీరు నాకు వదినలా కాకుండా ఒక స్ట్రాంగ్ స్నేహితురాలిలా కనిపిస్తున్నారు. నిజంగా నేను గర్వపడుతున్నాను. ప్రియ నవ్వింది. మొదటిసారి ఎవరో నాకు బలం గుర్తు చేశారు. నువ్వు లేకపోతే నేనింకా మౌనంగా బతికేదాన్ని రాకేష్. అప్పటి నుంచి వారి మధ్య నిశ్శబ్దమైన బంధం ఏర్పడింది. అది ప్రేమ కాదు, కానీ ప్రేమకు దగ్గరగా ఉండే గౌరవం. ఆ రోజు రాత్రి రాకేష్ మెసేజ్. మీ జీవితంలో వెలుగు నేను చూశాను వదినా. ఇప్పుడు మీరు ఆ వెలుగే. మీరు ఎవరినైనా మళ్ళీ నమ్మగలగాలి, జీవితాన్ని ప్రేమించగలగాలి. ఆ మాటలు చదివిన ప్రియ ఫోన్ క్లోజ్ చేసి కిటికీ దగ్గర నిల్చుంది. వాన చినుకులు జారుతున్నాయి. అతని మాటల్లో తడిచిన తలుపుల్లా ఆమె ముఖంలో ఓ చిన్న చిరునవ్వు. నన్ను నేను మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ గుర్తు చేసుకున్నా. రాకేష్ నాకు ప్రేమ చూపలేదు. కానీ నన్ను ప్రేమించుకోవడం అంటే ఏంటో నేర్పించాడు.
Thank you for watching. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.